Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. రామాయణం బాలకాండ తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగా ఈవేళ ఏం చెప్పుకుంటున్నామంటే, విశ్వామిత్రుడితో రామ లక్ష్మణుడు బయలుదేరారు. అలా ప్రయాణం చేస్తున్నారు. ఒకటిన్నర యోజనాల దూరం ప్రయాణం చేశారు ఏకంగా. అంటే పన్నెండు మైళ్ళ దూరం అన్నమాట. ఒక్క మాట మాట్లాడలేదు విశ్వామిత్రుడు. పిల్లలకి ఎవరితో వెళ్తున్నారో ఏమిటో ఏమీ అర్థం కాలేదు. కానీ తండ్రి గారు వెళ్ళమన్నారు, వీళ్ళు ఆయన వెంట వెళ్తూనే ఉన్నారు. అలా సాయంత్రం అయ్యింది. సరయూ నది తీరానికి వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళిద్దరితో, ముఖ్యంగా రాముడితో చెప్తున్నాడు మహర్షి, నువ్వు మూడు సార్లు ఆచమనం చెయ్యి, ఆ తర్వాత చక్కగా సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చెయ్యి అని చెప్పాడు. సరే అన్నాడు. అలా చేశాడు. చేశాక ఒక గొప్ప మంత్రాలను రెండింటిని మీకు నేను ఇస్తున్నాను, వీటిల్ని చక్కగా నేర్చుకోండి అని చెప్పాడు విశ్వామిత్రుడు. సరే అన్నారు పిల్లలు. ఏమిటి ఆ మంత్రాలు? మంత్రగ్రామం గృహాణత్వాం బలామతి బలాంస్తదా. బల అతి బల అనేటువంటి రెండు గొప్ప మంత్రాలని వాళ్ళకి ఉపదేశం చేశాడు. ఈ బల అతి బల అనేది ఎవరు? బ్రహ్మదేవుని యొక్క కుమార్తెలుట. ఈ మంత్రాలు తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? నశ్రమో నజ్వరో వాతేన రూపస్య విపర్యయ. నశ్రమో ఏమాత్రం శ్రమ కలగదు. అలాగే నజ్వరో జ్వరం అనేది రానే రాదు. అలాగే రూపస్య విపర్యయ, ఏదైనా ఒక భయంకరమైనటువంటి రూపాన్ని చూసారు చూసారనుకోండి, వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడరన్నమాట. నచ సుప్తం ప్రమత్తం వా ఘర్షయస్యంతి నైరుతాః. వీళ్ళకి ఎటువంటి అంటే మెలకుగా ఉన్నప్పుడు కానీ, అంటే ప్రమత్తంగా ఉన్నప్పుడు కానీ, అప్రమత్తంగా ఉన్నప్పుడు కానీ, ఎంత గొప్ప రాక్షసులు ఎంతమంది వచ్చినా సరే వీళ్ళకి అసలు భయమే కలగదు. వీట్ల వల్ల ఈయన ఇప్పుడు ఉపదేశించబోతున్నటువంటి ఈ బల అతి బల అనే మంత్రాల వల్ల. సరే, మొదట బల మంత్రాన్ని ఉపదేశం చేస్తున్నాడు. ఈ బల మంత్రం దేనికి ఉపయోగపడుతుంది? ఉత్సాహ బలయోర్వృద్ధౌ పరశస్త్ర సహిష్ణుక.
ఇది ఈ బలమంత్రం వల్ల మంచి పని చేయడానికి తగినటువంటి ఉత్సాహం లభిస్తుంది. అంతేకాకుండా బలం కూడా ఈ మంత్రం వల్ల వస్తుందన్నమాట. అంతేకాకుండా ఈ బలమంత్రం వల్ల నబాధ క్షుప్పిపాసాభ్యాం, ఏమంటున్నాడు? నా బాధ, బాధ అనేది అసలు ఉండదు, కష్టం అనేది ఉండదన్నమాట. క్షుత్ అంటే ఆకలి కూడా ఉండదు. పిపాస, పిపాస అంటే దాహం, దప్పిక అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవలక్షణాలు ఏవి కూడా ఉండవు. ఎందుకంటే ఈ రామలక్ష్మణులు రాబోయే రోజుల్లో అరణ్యవాసం చెయ్యాలి. అటువంటప్పుడు ఇవన్నీ కలుగుతాయి. ఆ సమయంలో వాటిలన్నిటినీ తట్టుకోవడానికి విశ్వామిత్రుడు ముందు చూపుతో ఈ మంత్రాన్ని ఉపదేశం చేశాడు. తరువాత ఇంకో మంత్రం ఇస్తున్నాడు, అది అతిబల. అతిబల మంత్రం ఏం చేస్తుందంటే అవతల వాళ్ళని పొరబడేలా చేస్తుంది, మోసపోయేలా చేస్తుంది. ఎలా? దృక్ చూపులతో కానీ, మనః మనస్సుతో కానీ, కాయ శరీరంతో కానీ, కర్మణాం వారి చేతలతో కానీ వాళ్ళని మోసపోయేలాగా చేస్తుందట ఈ యొక్క అతిబల మంత్రం. అంచేతే ఈ అతిబల మంత్రాన్ని గనక చదువు చదివాడు ఒకసారి, అతిబల మంత్రాన్ని చదువుతున్నాడు రాముడు. ఎప్పుడంటే కరదూషణాది రాక్షసులు పదకొండు వేల సారీ పద్ పద్నాలుగు వేల పద్నాలుగు మంది రాక్షసులు ఒకేసారి రాముడిపై పడ్డారు. ఆ సమయంలో అతిబల మంత్రాన్ని చదివాడు రాముడు. వెంటనే పద్నాలుగు వేల పద్నాలుగు మందికి కూడా ఒక్కొక్కరికి ఒక రాముడులా కనిపించాడు. అంటే దృక్ చూపుతో వాళ్ళు పొరబడేలా చేశాడు, ఒక్కొక్కరిని కూడా హతమార్చాడు. అంటే పద్నాలుగు వేల పద్నాలుగు వేల పద్నాలుగు మందిని ఒక్కరే చంపినట్లుగా కాకుండా ఒక్కొక్కరిని ఒక్కొక్క రాముడు చంపినట్లుగా, అంటే పద్నాలుగు వేల పద్నాలుగు మంది రాముళ్ళు అన్నట్టుగా వాళ్ళు భ్రమపడ్డారన్నమాట. దృక్ అంటే చూపు చేత వాళ్ళు పొరబడేలా చేసింది ఈ అతిబల మంత్రం. అలాగే మనసు ద్వారా చూద్దాం. విరాధుడు అనేటువంటి ఒక రాక్షసుడు, అతడు రాముడితో తలబడుతున్నాడు. ఇలా తలబడుతూ తలబడుతూ ఉండగా అడవి మొత్తం తిప్పాడు. అంటున్నాడు రాముడు, వీడేమిటిరా వీడు అడవంతా తిప్పుతున్నాడు అంటే, అప్పుడు లక్ష్మణుడు అంటున్నాడు, రామా అగ్రజ, ఈ అడవిలో ఏ ప్రాంతానికి వెళ్తే ఏమొస్తుందో మనకి సరిగ్గా తెలియదు కదా, పోన్లే వాడిని పరిగెట్టని వాడి వెనకాల మనం వెళ్దాం, దానివల్ల ఈ అడవిలో ఉన్నటువంటి మార్గాలన్నీ మనకి తెలుస్తాయి అని చెప్పేసి అని వాడిని అలా అలా తిప్పి తిప్పి వాడిని చంపడం జరిగిందనమాట రాముడు. అలాగే కాయ అంటే ఏమిటి? శరీరంతో మోసం చేయడం. ఎలాగా? శూర్పణఖ తెలుసు కదా, ఈమె రామలక్ష్మణుల దగ్గరికి వచ్చింది, చూసింది. అప్పుడు ఆవిడ ఒక రాక్షసి కదా, ఒక అందమైన రూపం ధరించి వచ్చింది. రాముణ్ణి బలాత్కరించబోయింది. రాముడు వెంటనే లక్ష్మణుడికి సైగ చేసి చెవులు ముక్కులు కోయించేసేలాగా చేశాడు. అలా రక్తం కారుతున్నటువంటి ముక్కుతోనే తన సోదరుడైనటువంటి రావణుడి దగ్గరికి వెళ్ళింది ఈ శూర్పణఖ. ఏమిటే ఇలా వచ్చాం, ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు ఎవరైనా ఏం చెప్తారు? అన్నా నన్ను పలానా పలానా వాళ్ళు ఇలాగా చెవులు ముక్కు కోసేశారు, వాళ్ళని నువ్వు త్వరగా అర్జెంటుగా వాళ్ళని చంపేసేయి అని చెప్తారు. అలా చెప్పలేదు. ఈ అతిబల మంత్రం ఇతని దగ్గర ఉండడం వల్ల ఏమని చెప్తుందట? అరుణౌ రూప సంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక్ష విశాలాక్షౌ, ఇలా చెప్పుకుంటూ వస్తుంది. ఏం చెప్తుంది? అన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు అడవిలో, వాళ్ళు చక్కటి ఛాయను కలిగి ఉన్నారు, రూప సంపన్నవు మంచి రూపాన్ని కలిగి ఉన్నారు, సౌకుమారవు సుకుమారత్వంతో ఉన్నారు, మహాబలవు మంచి బలిష్టంగా ఉన్నారు, వాళ్ళ కళ్ళు విశాలంగా పద్మము వంటి రూపంతో ఉన్నాయి అని ఇలా చెప్పడం మొదలుపెట్టింది. అంటే ఏం జరిగింది? మన మన మనస్సు ద్వారా కాకుండా కాయ అంటే శరీరం ద్వారా పొరపడేలా చెప్పాడు. ఇదేమిటి ఇలా చెప్తోంది అనుకున్నాడు రావణాసురుడు. సరే మొత్తానికి సరే చూద్దాంలే అని చెప్పేసి అది అలా జరిగిందనమాట. తర్వాత కర్మణాం, కర్మ ద్వారా కూడా పొరబడేలా చేస్తుందిట ఈ అతి బల మంత్రం. ఎలా? రావణాసురుడు రాముని మీదకి అందరినీ ఒకేసారి పంపడం కాకుండా ఒక్కొక్కరిని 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 పంపాడు. ఇలా పంపిన వాడిని పంపినట్టుగా చంపేసుకుంటూ వచ్చాడు ఈ రాముడు, లక్ష్మణుడు వీళ్ళందరూ కూడా. కాబట్టి అతని కర్మణం చేతల ద్వారా కూడా పొరబడేలా చేసింది ఈ అతిబల మంత్రం. ఇలాంటి రెండు మంత్రాలని చక్కగా ఉపదేశించి ఆ తరువాత వాళ్ళిద్దరినీ కూడా దర్భ ఆసనాలు పరిచి, అంటే దర్భలతో కూడినటువంటి వాళ్ళకి పడుకోవడానికి వీలుగా చాపలు అనమాట, ఆ చాపల్ని ఏర్పాటు చేసి క్రింద అలా వాళ్ళిద్దరినీ కూడా పడుకోబెట్టాడు విశ్వామిత్రుడు రాత్రి అయిపోవడంతో. ఇలా పడుకున్నారు. ఫస్ట్ రాముణ్ణి పడుకోబెట్టారు మొదటగా. ఆ రాముణ్ణి పడుకోబెట్టి తన పక్కన రెండు బాణాలు అవి పెట్టాడు. ఆ తర్వాత లక్ష్మణుణ్ణి పడుకోబెట్టాడు, తన దగ్గర కూడా బాణాలు అవి పెట్టాడు. వాళ్ళిద్దరూ పడుకున్న తర్వాత ఈ విశ్వామిత్ర మహర్షి చక్కగా పడుకున్నాడు. ఉదయమే విశ్వామిత్ర మహర్షి లేచాడు. లేచి చక్కగా కాలకృత్యాది కృత్యాలు అన్నీ కూడా తీర్చుకుని స్నానం స్నాన సంధ్యాలు కూడా తీర్చుకుని వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. ముఖ్యంగా రాముడి దగ్గరికి వచ్చాడు. కాళ్ళ దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గరికి వచ్చి నమస్కారం చేస్తున్నాడు రాముడికి. చూసారా, శిష్యుడు కదా, ఎవరైనా గురువుగారు నమస్కారం చేస్తారా? చేయరు. కానీ మన విశ్వామిత్రుడికి తెలుసు, వచ్చింది తనకి శిష్యుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కాదు, ఇతడు విష్ణు స్వరూపుడే అనే విషయం తెలిసింది. కాబ తెలుసు కాబట్టే చక్కగా కాళ్ళ దగ్గర నుంచుని నమస్కారం చేసి, కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉష్టి ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాన్నికం. అలా గట్టిగా అరిచే అరుస్తూ వాళ్ళిద్దరినీ లేపట్ట. ఏం చెప్తున్నాడు? కౌసల్యా సుప్రజారామ, కౌసల్యకు పుట్టినటువంటి ఓ రామా. ఎందుకంటే కౌసల్య ఎందుకు ఇక్కడ ప్రస్తావించవలసి వచ్చింది? నిజంగా రాముణ్ణి విశ్వామిత్రుడితో పంపడానికి ససేమిరా ఇష్టం లేదు మన దశరథ మహారాజుకి. కౌసల్య చెప్పితే మాత్రమే పంపించాడు. కాబట్టి అక్కడ కౌసల్యని తలుచుకోవలసి తల తలుచుకోవలసినటువంటి అవసరం వచ్చిందనమాట. అటువంటి కౌసల్య చెప్పితే వచ్చినటువంటి ఓ రామా, నువ్వు పూర్వాసంధ్య ప్రవర్తతే, ఉదయం అయిపోయింది, ఉదయకాలం సమీపించింది, చక్కగా రాత్రంతా రాత్రికాలం అయిపోయింది. కాబట్టి ఉత్తిష్ట నరసార్దూల, ఉత్తిష్ట లే, జాగరూకుడవు, మేల్కో నరసార్దూల ఓ రామా. ఎందుకు లేవాలి? కర్తవ్యం దైవమాహ్నికం, నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది, దాన్ని నువ్వు చేయడానికి ఇప్పుడే లే అని చెప్పేసి లేపాడనమాట. చూసారా, ఈ శ్లోకం వినని తెలుగువాడంటూ అసలు భారతదేశంలోనే ఎవరు ఉండరంటే అతిశయోక్తి కాదనమాట. సుందర జామాత అనేటువంటి ఆయన ఈ సుప్రభాతాన్ని రాసి రాస్తూ రాస్తూ ఉండగా మొదట వాల్మీకి రాసినటువంటి ఈ శ్లోకాన్ని పెట్టడం జరిగింది. ఈ శ్లోకం తర్వాత అవన్నీ ఆయన సొంతవే. ఎందుకు ఈ శ్లోకాన్నే పెట్టాడు? రాముడు, రామాయణం వాటికి ఉన్నటువంటి ఆ యొక్క గొప్పదనాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ శ్లోకాన్ని దాంట్లో పెట్టాడనమాట. ఎక్కడైనా ఎవరు లేపుతారండి కర్తవ్యం కోసం? ఎవరు లేపుతారు? శిష్యులు గురువు గారిని లేపుతారు. కానీ ఇక్కడ గురువే శిష్యుణ్ణి లేపుతాడు. ఎంత ప్రేమో రాముడంటే. ఎందుకు అంత ప్రేమ? ఒకసారి విశ్వామిత్రుడు వైకుంఠానికి వెళ్ళాడు. వెళ్తే ఎవరి కోసం? విష్ణుమూర్తిని చూడడం కోసం. అక్కడ వైకుంఠ ద్వారం దగ్గర జయా విజయులు ఉంటారు కదా, వారు ఈ రెండు బళ్ళాలని అడ్డంగా పెట్టేసి విశ్వామిత్ర మహర్షిని లోపలికి రానివ్వలేదు. సరే అని ఆయన మహర్షి వెనక్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొంతకాలం పోయాక మళ్ళీ స్వామివారిని సందర్శించడం కోసం వచ్చాడు. ఆ సమయంలో జయ విజయులను తప్పించుకుని లోపలికి వెళ్ళాడు. అక్కడ కశ్యపాది మహర్షులందరూ కూడా ఈ విశ్వామిత్రుడిని లోపలికి రానివ్వలేదు. మళ్ళా వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంకొకసారి వచ్చాడు మహర్షి స్వామివారిని చూడ్డానికి. ఈసారి లక్ష్మీదేవితో ఉన్నాడు. అంటే వీళ్ళందరినీ తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఎవరెవరిని? జయ విజయుల్ని తప్పించుకున్నాడు, మహర్షుల్ని తప్పించుకున్నాడు, తర్వాత దేవతల్ని కూడా తప్పించేసుకున్నాడు. కానీ ఇప్పుడు లక్ష్మీదేవితో ఉన్నాడు. అందువల్ల ఇంకా వాళ్ళని మరి ఆ ఏకాంతానికి భంగం వాటిల్లకూడదని చెప్పేసి మళ్ళా వెనక్కి వెళ్ళిపోయాడు. మళ్ళా ఇంకొకసారి వచ్చాడు వైకుంఠానికి. ఈసారి అందరినీ తప్పించుకుని వెళ్ళాడు. కానీ స్వామి ఒక్కరే ఉన్నారు. కానీ ఆ సమయంలో ఏదో ఒక లోకం నుంచి నారాయణ గోవింద అనేటువంటి మాటలు వినిపించాయి. చూపైతే నా మీదే ఉంది, కానీ అతని యొక్క మనసంతా ఆ ఎవరైతే పిలుస్తున్నారో ఏదో లోకం నుంచి అతని మీదకి వెళ్ళిపోయింది. అందుచేత సరిగ్గా చూడలేదు నన్ను. అలాంటి నాకు దర్శన భాగ్యం కలగలేదు. అందుచేత నన్ను కాపాడడం కోసం, నా యొక్క ఆ కోరిక తీర్చడం కోసం నాకు శిష్యుడిగా వచ్చావా ఓ విష్ణుమూర్తి భగవంతుడా అని చెప్పేసి నమస్కారం చేస్తూ మరి ఈ యొక్క శ్లోకాన్ని చెప్పడం జరిగిందనమాట విశ్వామిత్ర మహర్షి. సరే, వాళ్ళిద్దరినీ లేపాడు. స్నాన సంధ్యాది కార్యక్రమాలు ముగించుకోమన్నాడు. సరే, ముగించుకున్నారు. అలా ముగించుకుని కొంత మరి మరి ప్రయాణం బయలుదేరారు. నడవమన్నాడు. అలా కొంత దూరం వెళ్ళారు. గంగా సరయూ నదుల యొక్క సంగమ స్థానం అయినటువంటి ఆ ప్రదేశానికి వచ్చారు. నదికి యువతల వీళ్ళున్నారు, అవతలకి వెళ్ళాలి. పడవ వచ్చింది. వీళ్ళిద్దరూ అంటే ముగ్గురు, మహర్షి రామలక్ష్మణులు ముగ్గురు ఆ పడవలోకి ఎక్కారు. ఎక్కి వెళ్తున్నారు. మధ్యలోకి వెళ్ళారు నదికి. పెద్ద శబ్దం వచ్చింది. మహర్షి, ఏమిటి శబ్దం అని అడిగాడు రాముడు. ఇది గంగా సరయూ నదుల యొక్క సంగమ స్థలం. సరయూ నది అంటే ఎక్కడి నుంచి వచ్చింది? ఆ మానస సరోవరం నుంచి పుట్టినటువంటి ఈ సరయూ నది. మరి గంగ ఎలా పుట్టింది? భగీరథుని యొక్క తపస్సు చేత పుట్టింది. ఈ రెండు కలిసినటువంటి ప్రదేశం అంచేత ఇక్కడ శబ్దం బాగా ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇటువంటి పుణ్య స్థలంలో మీరిద్దరూ కూడా చక్కగా నమస్కరించుకోండి.
అని చెప్పాడనమాట మరి మహర్షి. వెంటనే చక్కగా నమస్కారం చేసుకున్నారు వీళ్ళిద్దరూ. చేసుకుని అవతల ఒడ్డుకి చేరుకున్నారు. అవతల ఒడ్డుకు వచ్చేటప్పటికి ఇక్కడ నిర్జనారణ్యం, అభయారణ్యం చాలా భయంకరంగా ఉంది. అస్సలు ఒక్క ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు. ఈల పక్షుల పాటలు అంటే పాటలంటే పాటలు మృదుమధురంగా లేవు, చాలా గంభీరంగా చాలా భయంకరంగా ఉన్నాయి ఆ శబ్దాలు, అరుపులు, భాస పక్షుల అరుపులు, అలాగే క్రూర మృగాల అరుపులు, సింహాలు ఏనుగుల యొక్క మరి కేకలు, ఇలా ఆ యొక్క నిర్జన అరణ్యం చాలా భయంకరంగా వికృతంగా ఉందన్నమాట. స్వామి మహర్షి, ఏమిటి ఈ అరణ్యం ఇంత భయంకరంగా ఉందేమిటి అని అడిగాడు రాముడు. అప్పుడు వెంటనే విశ్వామిత్రుడు చెబుతున్నాడు, ఇది ఒకప్పుడు ఈ ప్రదేశంలో మలదము కరుషము అనేటువంటి రెండు గొప్ప పట్టణాలు ఉండేవి. ఈ పట్టణాలు ఎలా వచ్చాయంటే, అనగనగా కొంతకాలం క్రితం వృత్రాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. లోకకంటకుడుగా తయారయ్యాడు. అతన్ని దేవేంద్రుడు వధించాడు యుద్ధంలో. అయితే ఈ వృత్రాసురుడు ఒక బ్రాహ్మణుడు. బ్రహ్మహత్యా పాతకం మన యొక్క ఇంద్రుడికి వచ్చేసింది. దానివల్ల ఇంద్రుని యొక్క శరీరంపై మలం పుట్టేసింది. మలం అంటే తెలుసు కదా, అశుచం, అశౌచం, అశౌచం మలం. ఆ మలం పుట్టేసింది. శరీరంలో ప్రతి అవయవంలో కూడా మలం పుట్టింది. అంతేకాకుండా ఆకలి, విపరీతమైన ఆకలి పుట్టింది. దేవతలకి ఆకలి అనేది ఉంటుందా? ఉండదు. ఎందుకంటే వాళ్ళు అమృతాన్ని సేవిస్తారు కాబట్టి. అటువంటి దేవేంద్రుడికి శరీరం అంతా మలం పుట్టింది, అంటే చెడ్డ. అంతేకాకుండా ఆకలి కూడా వేస్తోంది. ఎందుకు అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మహర్షులని ఆశ్రయించాడు. మహర్షులందరూ కూడా చక్కగా తమ కమండలంలో ఉన్నటువంటి జలంతో ఆ యొక్క ఇంద్రుణ్ణి మరి చక్కగా సంప్రోక్షణ చేయడం వల్ల ఆ మలం అంతా కూడా, తనకు ఉన్నటువంటి ఆకలి, ఈ రెండు కూడా ఈ అరణ్యంలో పడిపోయాయి. అంటే ఈ ప్రదేశంలో పడ్డాయి. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్రదేశంలో పడ్డాయి. తన యొక్క మలాన్ని ఆకలిని భరించినటువంటి ఈ భూదేవి మీద తనకి ఎంతో ప్రేమ పెరిగింది. అందుచేత ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ ప్రదేశానికి, ఈ ప్రదేశంలో రెండు గొప్ప పట్టణాలు వెలయాలి. అవి మలదము, కరుషము అనేటువంటి పట్టణాలు. ఇవి చాలా బాగా గొప్ప గొప్ప జనంతో మంచి సుఖ సంతోషాలతో వర్ధిల్లేలాగా ఉండాలి అని ఆయన వరం ఇచ్చాడు. ఆ వర ప్రభావం చేత పుట్టినటువంటివే ఈ మలదము, కరుషము. ఈ ఇలాంటి ప్రదేశం మరి ఇలా ఎందుకు అయింది అన్నాడు రాముడు.
మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలం ఈ ప్రదేశంలో సుకేతు అనేటువంటి ఒక యక్షుడు ఉండేవాడు. అతనికి చాలా కాలం సంతానం లేదు. బ్రహ్మదేవునికి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవా, నాకు పిల్లలు కావాలి, సంతానం కావాలి అని అడిగాడు ఈ సుకేతు. వెంటనే ఆయన, నీకొక కుమారుణ్ణి ఇవ్వను, ఒక గొప్ప కుమార్తెను మాత్రం ఇస్తాను. ఆ కుమార్తె ఎలా ఉంటుందంటే అపురూప సౌందర్యవతిగా ఉంటుంది, కామరూపిణి, ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించేదిలా ఉంటుంది. అంతేకాకుండా వెయ్యి ఏనుగుల బలం కలిగి ఉంటుంది. ఇలా ఇటువంటి కుమార్తెను నీకు ఇస్తున్నానని చెప్పేసి ఇచ్చాడు. ఆమె తాటక. ఈ తాటక మరి తాటక కొంతకాలం చాలా అపురూప సౌందర్యవతిగా బాగా పెరిగింది. మంచి యుక్త వయసు వచ్చింది. తనకి సుందుడు అనేటువంటి అతనిని ఇచ్చి వివాహం చేశాడు తండ్రి. వారి ఇద్దరికి మారీచుడు అనేటువంటి కుమారుడు కలిగాడు. తర్వాత ఈ మారీచుడు ఈ తాటక అరణ్యంలో స్వైర విహారం చేస్తున్నారు. వాళ్ళకి అద్దు ఆపు లేదన్నట్టుగా మొత్తం అరణ్యం అంతా కూడా చాలా కలియ తిరుగుతూ ఇష్టం వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా చాలా కష్టపెడుతూ ఈ ఋషులందరినీ కూడా వాళ్ళు చేసుకే చేసేటువంటి యజ్ఞయాగాదుల్ని భంగపరుస్తూ రక్త మాంసాలను వేసేస్తూ ఎలా పడితే అలా చిందర వందరగా చేసేస్తూ ఉన్నటువంటి ఉన్నారు వీళ్ళిద్దరూ కూడా. ఇలా ఉంటూ ఉంటూ ఉండగా ఒకసారి అగస్త్య మహర్షి దగ్గరికి వచ్చారు వీళ్ళిద్దరూ. అగస్త్య మహర్షి అంటే చాలా గొప్పవాడు. ఆయన గురించి బ్రహ్మవైవర్త పురాణంలో ఏం రాస్తాడంటే, రాక్షసులందరూ కూడా సముద్ర గర్భంలో దాక్కున్నారట. వాళ్ళని చంపడం చాలా కష్టంగా ఉంది దేవతలకి. అప్పుడు అగస్త్య మహర్షి దగ్గరికి వచ్చి దేవతలందరూ కూడా, మహర్షి, ఈ సముద్రంలో ఉన్న నీటిని అంతటిని నువ్వు తాగాలి అన్నారట. వెంటనే అగస్త్యుడు రెండో మాట మాట్లాడకుండా సముద్రంలో ఉన్న నీటిని మొత్తం మూడు దోసిట్లలో తాగేసేట. తాగేయగానే ఆ రాక్షసులందరూ బయటకు వచ్చారు. వెంటనే ఆ రాక్షసుల్ని చంపేశారు దేవతలు. వెంటనే అగస్త్యుడిని పిలిచి, మహర్షి, మళ్ళా మరి సముద్రమే లేకపోతే, నీరే లేకపోతే భూమంతా కూడా వికారంగా ఉంటుంది, అవసరాలు ఏమీ తీరవు, నీరు చాలా అవసరము, కాబట్టి నువ్వు మింగేసినటువంటి నీటిని మళ్ళా మళ్ళీ కక్కే అంటే వదిలే అని చెప్పారు. వెంటనే అగస్ అగస్త్యుడు అంటున్నాడు, మరి దేవతలారా, మీరు నన్ను మింగేయమన్నారు, మింగేశాను, అవన్నీ నీళ్ళన్నీ కూడా జీర్ణమైపోయాయి. వాతాపి జీర్ణం, వాతాపి జీర్ణం, వాతాపి జీర్ణం అని మూడు సార్లు తన పొట్ట మీద పాముకోగానే అవన్నీ కూడా నీళ్ళంతా కూడా కరిగి మొత్తం అరిగిపోయాయి అన్నమాట, జీర్ణమైపోయాయి. అంచేత మళ్ళీ నేను ఎలా ఇవ్వగలను? సరే, ఏవో కాస్తో కోస్తో మిగిలాయి, ఆ నీటిని నేను మూత్రద్వారం ద్వారా పంపించేస్తాను. మూత్రద్వారం అంటే మనం మరి మలమూత్రాలు ఉంటాయి కదా మనకి, ఆ మూత్రద్వారం ద్వారా పంపేశాడనమాట. ఆ మూత్రద్వారం ఎప్ ద్వారా ఎప్పుడైతే ఈ నీళ్లు వచ్చాయో ఆ నీరంతా కూడా ఉప్పగా తయారైంది. అవే అందుచేతనే సముద్రంలో నీరు ఉప్పగా ఉంటాయన్నమాట. ఆ సముద్రంలో నీరు మనకి దేనికి పనికిరావు. అప్పుడప్పుడు పుణ్యతిన పుణ్య దినాల్లో చక్కగా మనం స్నానం ఆచరించడానికి తప్ప ఇంక ఎప్పుడు కూడా ఆ నీరు పనికిరావన్నమాట. అలాంటి గొప్ప మహర్షి ఈ యొక్క అగస్త్యుడు అన్నమాట. పొట్టిగా ఉంటాడు. ఇలాంటి మహర్షి దగ్గరకు ఈ తాటక, ఈ మారీచుడు వచ్చి ఆయన యాగాన్ని భంగపరుస్తున్నారు. వెంటనే ఆయన ఈ యొక్క ముందు సుందుడు కూడా వచ్చాడు. సుందుడు తాటక వచ్చారనమాట. ఈ సుందుడిని అయితే వెంటనే చంపేశాడు అగస్త్యుడు. అలా చంపేసిన తర్వాత తాటక వచ్చింది. ఈ తాటక మరి ఆడది కదా, అంచేత ఈవిడ్ని వికృత రూపం ధరించి నీవు రాక్షసిగా మారిపో అని చెప్పేసి శాపం ఇచ్చేసి ఆయన మరి అలా ఉన్నాడనమాట. అప్పటి నుంచి ఈ తాటక ఒక వికృత రూపధారి అయి అలా సంచరిస్తూ ఉందనమాట. అందరినీ కూడా ఋషుల్ని, మహర్షుల్ని, అక్కడ ఉండేటువంటి మునుల్ని, అన్ని ఆశ్రమాల్ని దగ్ధం చేస్తూ వాళ్ళు చేసేటువంటి యజ్ఞయాగాదుల్ని భంగపరుస్తూ అలా ఉండిపోయింది. అలా ఉన్నటువంటి ఈ సమయంలో ఏ ఏమి జరిగిందో తర్వాత భాగంలో తెలియజేస్తాను. Thank you.